అందరికీ కూడా ఉగాది రాగానే మా లైఫ్ ఎలా ఉంటుంది, మా జాతకాలు ఎలా ఉంటాయి, దేశకాలమానం ఎలా ఉంటుంది అనే ఇంట్రెస్ట్ ఒక టూ మంత్స్ ముందు నుంచే స్టార్ట్ అయిపోతూ ఉంటుంది అందరికీ కూడాను. అలాంటి శుభ సమయం నిజంగా చెప్పుకోవాలంటే క్రోధినామ సంవత్సరము అంటే క్రోధి అంటే కోపము అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ కోపం అనేది పెరగడం వలన మనిషి జీవితంలో కొన్ని మనుగడలకి మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మన తెలుగు ఉగాది అనేది మనిషి జీవితంలో కొన్ని మార్పులు తేవడానికి మొదలుగా అన్నది మనం చెప్పుకోవాలి. అంటే మనలో ఏవైతే మైనస్లు ఉన్నాయో, సమాజంలో ఏవైతే మైనస్లు జరుగుతున్నాయో, అలాగే దేశకాలమాన పరిస్థితుల్లో ఎప్పుడూ కూడా ఎటువంటి మైనస్ ప్రభావం చూపుతోందో వీటన్నింటికీ మార్పులకి శ్రీకారం చుట్టే ఉగాది, యుగాది అని చెప్పి మనం చెప్పుకోవాలి. మరి క్రోధినామ సంవత్సరంలో కోపం ఎక్కువ, అసలే మంగళవారం నాడు ప్రారంభమవుతోంది. ఏ వారమైతే ప్రారంభమవుతోందో ఆ వారాధిపతి గ్రహాధిపతి అయినటువంటి అతను మనకి ఇక్కడ రాజుగా చెప్పబడతాడు. ఇప్పుడు మనకి మంగళవారం ప్రారంభమవుతోంది కాబట్టి ఇక్కడ కుజుడు రాజుగా చెప్పబడ్డాడు. మరి కుజుడు రాజు అయినప్పుడు కుజుడికి కోపం ఎక్కువ. ఆయన గ్రహాలలోనే సర్వ సైన్యాధ్యక్షత కలిగిన గ్రహం, చాలా టఫ్ గ్రహం. అటువంటి గ్రహాధిపతి మనకి రాజు అయినందుకు మరి దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉంటాయి, మొట్టమొదటిగా అది మాట్లాడుకుందాం. అయితే ఈ క్రోధినామ సంవత్సరం కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అసలు మొట్టమొదటి మనం ఏం ప్రారంభిస్తూ మనం జీవితాన్ని ప్రారంభించాలి. అంతేకాకుండా ఈ క్రోధినామ సంవత్సరానికి ఒక దేవుడు దేవుడు భగవంతుడు అధిపతిగా ఉంటాడు. ఆయన ఎవరు? అలాగే ఈ సంవత్సరానికి గ్రహాధిపతి ఎవరు? అంటే రాజుగా కుజుణ్ణి చెప్పుకుంటున్నాం, కానీ ప్రతి తెలుగు నామ సంవత్సర ఉదా ఉగాది నాడు వచ్చే ఈ సంవత్సర ఉగాదికి ఒక్కొక్క గ్రహం అధిపతిగా ఉంటారు. ఈ రా ఈ సంవత్సరం మనకి శని అధిపతిగా ఉన్నాడు. అదే శని మనకిప్పుడు సంవత్సరానికి మంత్రిగా ఉన్నారు. మన నాయకులకి ఐదు సంవత్సరాలకు ఒకసారే వస్తూ ఉంటాయండి ఎలక్షన్స్, మనం నిర్ణయించుకుంటాం. కానీ గ్రహాధిపతులకు మాత్రం సంవత్సరానికి ఒకసారే నవనాయకులు నిర్ణయింపబడతారు. ఆ నవనాయకులతోటే మన ఎలక్షన్ మళ్ళీ పూర్తయి మళ్ళీ నెక్స్ట్ ఉగాదికి వాళ్ళు దిగిపోయి కొత్త వాళ్ళు వస్తారు. ఈ రకంగా జీవితం మనకి ముందుకు వెళ్తూ ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరానికి అధిపతి అగ్నిదేవుడు, గ్రహాధిపతి శని. అందుచేత కోపం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. చాలా చిన్న చిన్న విషయాలకే మనం ఇంట్లో తెలియకుండా గట్టిగట్టిగా మాట్లాడేసుకుంటూ ఉంటాం. మరి ఇది శాంతంగా ఉండాలి అంటే చేయవలసిన పని ఏమిటి? విష్ణుమూర్తిని ఆరాధించాలి. అంటే కుటుంబ శాంతికి, సమాజ శాంతికి, కాలమానానికి కూడా అన్ని శాంతులకి స్థితికారకుడైనటువంటి విష్ణువుని, విష్ణు సహస్రనామాన్ని ఆరాధించడం, విష్ణువుని ఆరాధించడం, సహస్రనామ పారాయణ చేసుకోవడం వలన మనకి సర్వత్రా విజయం లభిస్తుంది. ఇక దేశకాలమాన పరిస్థితుల్లో ప్రధానమైన వాళ్ళు ఎవరు అంటే రైతులు.
రైతులకి సకాలంలో వర్షాలు కురిసి పంటలు పండి మనకి చక్కటి భూమిలో పండ్లు, పుష్పాలు, కొత్త కొత్త వాటి మీద వైవిధ్యంగా ఉండే కొత్తవన్నింటినీ కూడా మనం పంటలన్నీ పండించుకుని ముందుకు సాగుతాము అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఎర్రమట్టి నేలలకి ప్రత్యేకత ఉంది. వీటి దగ్గర అయితే కనుక మీరు ఎటువంటి సాగు చేసినా కూడా రైతులకి చాలా అధిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత లోహాలు, వెండి, బంగారం, ఇప్పుడు పంచలోహాలకి కూడా ధరలు పెరుగుతాయి. అలాగే బంగారం ధర ఎంత పెరిగినా కూడా తగ్గుముఖం పడుతూ ఉంటుంది. షేర్ మార్కెట్లు అలాగే స్టాక్ ఎక్స్చేంజ్లకు సంబంధించి కూడా చాలా మంచి పొజిషన్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మరి కుజుడు రాజైనందుకు గాను దేశకాలమాన పరిస్థితుల్లో అత్యంత ప్రధానంగా రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి సర్వసైన్యాధ్యక్షుడు కుజుడని చెప్పుకున్నాం కదా. మరి ఇక్కడ రక్షణ వ్యవస్థ మనకి చాలా స్ట్రాంగ్ అవుతుంది. కొత్త మార్పులతోటి కొత్త కొత్తగా పథకాలన్నీ వాళ్ళు వేసుకుని ముందుకు వెళ్ళి శత్రువులు మన జోలికి రాకుండా చేసుకుంటారు. అలాగే మిగిలిన రక్షణ వ్యవస్థలకు సంబంధించినవన్నీ కూడా చాలా టఫ్గా నిలబడడం అనేది జరుగుతుంది, స్ట్రిక్ట్గా ఉంటాయన్నది కూడా చెప్పుకోవచ్చు. మరి రెండవది ఆర్థికంగా ఆర్థికంగా ఈ సంవత్సరం భారతదేశం మరింత ముందుకు వెళ్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. ఇది మనకి ఇంపార్టెంట్ అయినది. ఇక ఇప్పుడు మనకి రాబోయే పరిపాలకుల మార్పులలో గనక చూస్తే చాలా పెద్ద పెద్ద మార్పులే ఉంటాయండి. ప్రజలకి, పరిపాలకులకి పరిపాలకులకి మళ్ళా వారిలో వారికి ఈ మధ్యకాలంలో ఈ ఎలక్షన్స్ టైంలో కానీ లేకపోతే ఇతరత్ర ఈ మొత్తం మనకి భారతదేశం మొత్తం మీద మనకి చూసుకుంటే రాష్ట్రాల వారీగా దేశవారీగా గనక చూస్తే పరిపాలకులకి ప్రజలకి మధ్య సమన్వయ లోపం అయితే ఎక్కువగా ఉంటుంది, వాగ్వాదాలు ఎక్కువవుతాయి. అలాగే రక్షణ వ్యవస్థకు సంబంధించిన వాటిల్లో దేశం చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుని ముందుకు నడిపిస్తుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. అంటే దీనికి మిగిలిన రాష్ట్రాల నుంచి కూడా సహకారం అందించుకుంటూ ముందుకు వెళ్తారనడంలో కూడా సందేహం లేదు. ఇవన్నీ కూడా చాలా చక్కగా నిర్ణయింపబడతాయి. అయితే కుజశనులు ఇద్దరూ కూడా పాపగ్రహాలే అయినందున ఈ సంవత్సరం మనకి రాజు మంత్రి ఇక్కడ అత్యంత ప్రధానంగా ఆలోచించవలసింది మనకి ఈడీ భయాలు ఎక్కువ అవుతాయి, అంటే రాజదండనలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన వాళ్ళు ఇవన్నీ కూడా రక్షణ వ్యవస్థల్లోకే వస్తాయి. వీళ్ళు చాలా స్ట్రాంగ్గా టఫ్గా ఉంటారని మనం ముందే చెప్పుకున్నాం. ఈ వ్యవస్థలకు సంబంధించిన భయాలు ప్రజల్లో ఎక్కువగా ఉంటాయి. తర్వాత అగ్ని భయం ఎక్కువగా ఉంటుంది, సునామీల భయం ఎక్కువగా ఉంటుంది, భూకంపాలు అంటే ఈ ఒక్కచోటే మనం చెప్పుకోనవసరం లేదు, చాలా పెద్ద పెద్దవి మనం వింటూ ఉంటాం. తర్వాత దొంగల భయం కూడా ఎక్కువగా ఉంటుంది. మరి వీటన్నింటికీ పరిహారాలు మనం ఆఖరిని చెప్పుకుంటాం. ఇంకా తర్వాత వ్యక్తి జాతకాల్లో గనక వస్తే యాభై శాతం జన్మ నక్షత్రం ప్రకారం జరుగుతుంది, యాభై శాతం వాళ్ళ జన్మ నక్షత్ర రాశిని బట్టి జరుగుతుంది. రెండింటినీ సమన్వయం చేసుకోవాలి కానీ ఈ ఒక్క పంచాంగ ఫలితాలే విని మాకేదో అయిపోతుంది అనుకోవడం పొరపాటు. అయితే గురువు కూడా మే ఫస్ట్ నుంచి మార్పు వలన మనకి నర్మదా నది పుష్కరాలు వస్తాయి. తర్వాత ఈ సంవత్సరం మనకి గ్రహణాలు లేవు. ఇవన్నీ ఎక్కడో అమెరికాల్లో కనిపించినా భారతదేశం వారికి వర్తించదు. ఇవి ఇక్కడికి మనకి అయ్యింది. ఇక అత్యంత ప్రధానంగా మనం వ్యక్తి జాతకాల్లోకి రాశిపరంగా పన్నెండు భావాల్లోకి కనుక వెళ్తే ఇక్కడ మేషరాశి వారికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే కర్కాటక రాశి వారికి చాలా బాగుంది, వృషభ రాశి వారికి కూడా చాలా బాగుంది. ఇక్కడ మకర రాశి వారికి ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నారండి, వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి సఫర్ అవుతున్నారు. మనకి అందులో ఏంటంటే గురువు ఒకసారి జంప్ చేసి, శని జంప్ చేసి, అష్టగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమిలు, షష్టగ్రహ కూటమిలు, కరోనాలు ఇవన్నీ కూడా మకర రాశిలో కొన్ని గ్రహాల సంచారం వల్లనే జరిగింది. ఐదు సంవత్సరాలుగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి మంచి అఖండ రాజయోగం అని చెప్పి చెప్పుకోవచ్చు రాశి పరంగా. అయితే జన్మజాతకాన్ని బట్టి అది ఎంతవరకు మనకి సిద్ధిస్తుందన్నది కూడా పండితుల ద్వారా తెలుసుకోవాలి. ఇక మీనరాశి వారికి ఒక మోస్తరుగా ఉంది. ఇక్కడ మేషం, వృషభం, తర్వాత కర్కాటకం, ఆ తదుపరి కన్యారాశి వారికి, తరువాత వృశ్చిక రాశి వారికి, మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగాలు కార్పొరేట్ వాళ్ళకి సంబంధించి చూస్తే కొంత ఆర్థికంగా ఈ సంవత్సరం బలపడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ తొందరగా ఉద్యోగాలు తీసేసి ప్యాకప్ చేసి పంపించే ఇది కనిపించట్లేదు. కానీ ఇప్పుడు చెప్పుకున్న రాసులు కాని వాళ్ళల్లో ఎవరైతే ఉంటే గనక ఒకసారి మీరు జాగ్రత్తలు తీసుకోవడం, వ్యక్తిపరమైన జాతకం చూపించుకుని తీసుకోవడం అనేది చాలా మంచిది. మనం చాలా కాలం నుంచి కరోనాతో బాధపడ్డామండి. తర్వాత అనేక వింత వ్యాధులు వచ్చాయి. దాని నుంచి దాని నుంచి అంటుకుని మనకి అంటువ్యాధులు ఎక్కువగా ప్రబలిన సమయం మనం చూసాం. అయితే ఈ సంవత్సరం కుజుడు రాజైనందుకు గాను, శని మంత్రి అయినందుకు గాను మనకి ఇటువంటి వ్యాధులు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అంటే ఇలాంటి వ్యాధులు ఏమీ లేవు. కానీ లంగ్ లంగ్ ఇన్ఫెక్షన్ వాళ్ళు, క్యాన్సర్ సమస్య ఉన్నవాళ్ళు, చర్మ సంబంధిత ఇబ్బందులు ఉన్నవాళ్ళు, తర్వాత ఉబ్బసం, ఆస్మా వ్యాధులు ఉన్నవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అంటే వారి వారి వ్యక్తిగత పరంగా. అయితే సమాజానికి సంబంధించి కరోనా వంటి వ్యాధులు వచ్చి మనకేదో లాక్ లాక్డౌన్లు అవుతాయి అలాంటి భయాలు ఏం లేవు. కానీ కుజుడు ఏంటంటే క్యాన్సర్ కారకుడు అండి. ఈ వ్యాధి ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి అంచేత ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్యాధిని అరికట్టే దిశగా సమాజపరంగా మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అయితే శని స్నాయువుకు సంబంధించిన అతను, అంచేత పక్షవాతం వచ్చిన వాళ్ళు కానీ, నరాలతోటి సంబంధిత అంటే మైగ్రేన్ కానీ, స్పాండిలైటిస్లు అవి వచ్చి వెర్టిగో సమస్యలు ఉన్నవాళ్ళు కానీ కొంత జాగ్రత్తలు వహించాలి. కాబట్టి ఈ ఇటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాటికి పరిహారాలు ఏమీ లేదు, రుద్రాభిషేకం చేయించుకోవడం, మృత్యుంజయ హోమం చేయించుకోవడం, జాగ్రత్తలు పాటించడం. వస్తుంది అన్నది ఇక్కడ ఎక్కడా చెప్పట్లేదు. సమాజపరంగా చర్మానికి సంబంధించి క్యాన్సర్ వ్యాధి ప్రబలే అవకాశం మాత్రం ఉంది. దానివల్ల లాక్డౌన్లు అవి వచ్చి భయానక వాతావరణాలు అయితే గనక లేవు. ఇలాంటి భయాలు ఎవ్వరూ పడకండి. భగవదారాధన చేసుకుని భగవన్నామాన్ని స్మరిస్తూ ఉండడం వలన ఎప్పుడూ కూడా కొన్ని రకాలైన సమస్యలు దూరం అయిపోతాయి. ఇటువంటి సమస్యలు దూరం అయిపోవాలి అంటే ఇక్కడ ప్రధాన దైవం ఎవరు అంటే గోవు అండి. గోవు మహాలక్ష్మి. మనకున్న సమస్యలని, మన బాధలని, మన గ్రహ బాధలని అన్నింటినీ కూడా తాను స్వీకరించి మంచిని పెంచుతుంది. అంచేత గోవు చుట్టూ ప్రదక్షిణ చేయండి. గోసూక్తాన్ని ప్రతిరోజు మూడు పూట్లా వినండి. మనలో కొంత ఆరా పెరుగుతుంది ప్రతి వ్యక్తిలోనూ కూడా. ఆ ఆరా పెరగడం వలన ఇటువంటి వ్యాధులు కానీ, కొన్ని సమస్యలు కానీ, గ్రహబాధలు కానీ దూరమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గోశాలలు నిర్మించడం, గోవుని పూజించడం, గోసేవ చెయ్యడం ఇటువంటివన్నీ చెయ్యండి. ఇలాంటి భయానకమైన అంటువ్యాధులకి దూరంగా ఉండడం అనేది జరుగుతుంది తప్పనిసరిగా. మేషాది రాసుల వారందరికీ కూడా మేషం మొదలు మీనం వరకు కూడా ఆదాయ వ్యయాలను గనక రాజపూజ్యం అవమానాన్ని గనక మనం పరిశీలించుకుంటే ఆదాయం తక్కువ ఉంది, ఖర్చు ఎక్కువ ఉంది, అలాగే రాజపూజ్యం తక్కువ ఉంది, అవమానం ఎక్కువ ఉంది అని చెప్పి మనం అనవసరంగా లేనిపోని అనుమానాలు పెంచుకుని ఒక బాధ పడకూడదండి. మీ రాశి వారికి బాగుంది, ఆ రాశి వారికి బాగుంది, ఇలా ఏం ఉండదు. ఇక్కడ మనం ఆదాయం ఎక్కువ వచ్చి ఖర్చు ఎక్కువ పెట్టామంటే అది శుభమూలకంగా ఖర్చులు పెడుతున్నాము అని అనుకోండి. అనుకోకుండా ఏదో ఒక మంచి ఆఫర్ తోటి తీర్థయాత్రలు వెళ్తారు, విదేశాలకు వెళ్తారు, లేకపోతే పిల్లలకి పెళ్ళిళ్ళు కుదురుతాయి. అంతే, ఆ రకంగా ఖర్చు అవుతుందన్నదే భావన చేసుకోవాలి కానీ దేనికో అయిపోతుందేమో అన్నది మనం భయపడకూడదు. నిజంగా అలా ఉన్నా కూడా అలా ఖర్చులయ్యే అవకాశం ఏం ఉండదండి. ఇక రాజపూజ్య అవమానాల్లో ఒక్కొక్కసారి కొంతమంది అంతరంగాలు తెలుసుకోవాలి అంటే ఒక్కోసారి అవమానం పడక తప్పదు. అవతల వాళ్ళని మనం పట్టుకోవాలి అంటే వాళ్ళు మనకి మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అన్నప్పుడు కొన్ని కొన్ని సమస్య ఎదురైనప్పుడు మనం గట్టిగా నిలబడి దానికి మనసును స్థిమితపరుచుకుని ఎలా ముందుకు వెళ్ళాలి అన్నదే మనకి నేర్పుతుందే తప్ప ఏదో అవమానాలతో ముంచెచ్చేసి మనం బాధపడిపోతామన్నది మాత్రం భావన తెచ్చుకోకూడదు ఇక్కడ. ఇది పూర్తిగా జ్యోతిష్ శాస్త్రం అనేది భగవంతుడి ద్వారా మనకి వచ్చిన శాస్త్రం. ఇది వేదంలో ఒక ఉపాంగం అండి. ఇందులో ఎలాంటి ఇబ్బందుల్ని మనకి చూపిస్తోంది అంటే ఒక మనిషిలో మంచి పరివర్తన రావడానికి అన్నది మనం గుర్తించుకోవాలి. ఇక ఉద్యోగస్తులకి రెసిషన్ గురించి కొంతమంది అడగడం జరిగింది. అది అనేది పూర్తిగా ఇప్పుడు వృషభ రాశికి చాలా బాగుంది, లాభంలో రాహు ఉన్నాడు, గురుడు జన్మంలో ఉన్నాడు. మరి ఇప్పుడు నన్ను ఉద్యోగంలో ఉంచుతారా తీస్తారా అంటే జన్మదశలో కూడా రాహు నడుస్తున్నప్పుడు అతను రాహు సరిగ్గా లేనప్పుడు మాత్రం వృషభ రాశి గారికి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఎలా చూసుకోవాలంటే పంచాంగ గోచార ఫలితాలని యాభై శాతము, జన్మ వ్యక్తి వ్యక్తి ఒక జన్మంలో తన జాతకాన్ని పరిశీలించుకున్నప్పుడు ఆ సమయంలో ఉండే గ్రహస్థితిని బట్టి దశను బట్టి ఇది ఎలా ఉంది అన్నది నిర్ణయించుకోవాలే తప్ప ఇప్పుడు రేషన్ వస్తుందా రాదా అన్నది ఇప్పుడు మనకి కరెక్ట్గా ఈ సమయంలో గనకైతే తెలియదండి. మనకి ఎప్పటి నుంచి తెలుస్తుంది? ఆగస్టు నుంచి అయితే కరెక్ట్గా మనకి రేషన్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడు కుజుడు మార్పు వల్ల కూడా కొన్ని లెక్కలు వేసుకుని మనం ముందుకు వెళ్తాం. ప్రస్తుతం అయితే ఎవ్వరికీ ఉద్యోగాలకి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా ఉండండి. మళ్ళీ మే నెలలో గురుడు మార్పు వచ్చిన తర్వాత అప్పుడు ఇంకొకసారి పరిశీలించుకుని కుజుడితోటి ఎలా ఉందో చూసుకున్న తర్వాత అప్పుడు మనం ఆర్థిక రంగంలో విషయాలన్నింటినీ కూడా తెలుసుకుందాం. ఇక ఇప్పుడు ప్రస్తుతము కాలమాన పరిస్థితుల్లో దేశ నాయకుల మార్పు అయితే జరుగుతోంది. మరి ఈ మార్పులో పాత వాళ్లే ఉంటారా, కొత్త వాళ్ళు వస్తారా, ఏది ఏ రకంగా జరుగుతుంది అంటే ఆ పోటాపోటీ తత్వంలో కొంత మైనస్సులు ఏవేమి ఉన్నాయో అవి బయటకు వస్తూ చాలా ఆలోచనతోటి ప్రజలు కానీ పాలకులు కానీ ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే కొత్తవారు వచ్చే వాటి వల్ల కూడా కొన్ని ఇవి నిలకడగా ఉండని ప్రమాదం అయితే ఉందండి. కొత్త వాళ్ళు ఎవరైతే వస్తున్నారో వాళ్ళు పూర్తిగా నిలబడి మాత్రం ఉండరు. ఇక పాత వాళ్ళకి కొంతమందికి కొన్ని సందర్భాలలో కొన్ని రాష్ట్రాలలో ఉద్వాసనలు అయితే గనక జరుగుతూ ఉంటాయి. అటు మొత్తం మన భారతదేశం మొత్తం మీద మనం మాట్లాడుకుంటున్నాం. అంచేత ఉద్వాసనలు ఉన్నాయి వారి వారి నక్షత్రాలను బట్టి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైతే మళ్ళా మనకి దేశాన్ని ఉద్ధరించాలని చెప్పి ముందుకు వచ్చే పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా టఫ్గా ఉంటుందని మాత్రం చెప్పుకోవచ్చు. అందుచేత ప్రతి అడుగు కూడా ప్రతి వ్యక్తి ఈ సంవత్సరం జాగ్రత్తగానే వేయాలి, పైనుంచి చిన్నవాళ్ళ వరకు కూడాను. ఇక విదేశీ యానాలలో ఇప్పుడు చాలామంది కొంతమంది వెళ్ళకపోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా వెళ్ళే వాళ్ళు ఎవరు అంటే వృషభ, మకర రాశి వాళ్ళు ఎక్కువగా విదేశాలకి అనుకోని మార్పు వల్ల వాళ్ళకి జాక్పాట్ కింద వచ్చి వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా లాభరాహు విదేశీయానం చేయిస్తాడు. అంచేత ఉద్యోగస్తులు కానీ విదేశాల్లో చదువుకునే స్టూడెంట్స్ ఎవరైనా కానీ మకర వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక వృశ్చిక రాశి వారికి గనక చూసుకుంటే ఉద్యోగంలో మార్పులు మంచి మంచి వస్తాయి. అలాగే శని సువర్ణమూర్తిగా ఉన్నందున వీరికి అర్ధాష్టమ శని ప్రభావం కూడా తగ్గుతుంది. ఇలాగా మనం మేషం నుంచి మీనం వరకు కూడా అందరికీ క్రోధినామ సంవత్సరం బాగుంది, కంగారు పడాల్సింది ఏమీ లేదు. ఏ రాశికి సంబంధించిన గ్రహమైనా సరే, అందులో సంచరించే నక్షత్రాన్ని బట్టి గ్రహమైనా సరే, ఒకటి బాలేదు అన్నప్పుడు బాగుంది అన్నప్పుడు బాగుందన్నా జాగ్రత్తలు తీసుకోవాలి, బాలేదన్నా జాగ్రత్తలు తీసుకోవాలి. బాగుందని ఓవర్ కాన్ఫిడెన్స్గాను వెళ్ళకూడదు, బాలేదని కుంగిపోకూడదు. ఇలా మనం ఒక్కొక్కటి గనక పరిశీలించుకుంటూ వెళ్తే మొత్తం మీద ద్వాదశ రాసుల వారు కూడా ఈ సంవత్సరం తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన తప్పనిసరి. దానితో పాటుగా మగవాళ్ళేంటి, ఆడవాళ్ళేంటి, పిల్లలేంటి అందరూ కూడా జ్యోతి స్వరూపంలో ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక మూడవది ఏంటంటే అందరూ కూడా ఎక్కువగా దైవధ్యానంలో గడపడం అనేది మంచిది. ఎందుకంటే రాబోయే రోజులన్నీ కూడా ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయిపోయాక చంద్రమహాదశ వెళ్ళిన తర్వాత కుజ మహాదశ స్టార్ట్ అవుతుంది భారతదేశానికి. ఇప్పటికే చంద్రమహాదశలో మన భారతదేశం స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి గనక చూసుకుంటే శుక్ర మహాదశలో బంగారం తాకట్టు పెట్టాం, రవి మహాదశలో పాలనా అభివృద్ధి చాలా బాగా జరిగింది, నాయకులలో పాలనా అభివృద్ధి చాలా బాగా జరిగింది, చంద్రుడిలో విశేషమైన పరిపాలకుల మార్పులు వచ్చాయి, కొత్త పద్ధతులు వచ్చాయి, పాతవి మనమన్నీ పోగొట్టుకున్నవన్నీ కూడా వెనక్కి తెచ్చుకోవడం జరిగింది. ఆటల్లో చాలా ముందంజలో ఉన్నాము, స్త్రీలలో అత్య స్త్రీలకి చాలా అన్యాయం జరిగింది. మరి చంద్రుడు స్త్రీకారకుడు కదా, ఇవన్నీ జరిగాయి. కాస్మోటిక్ రంగంలో, ఫ్యాషన్ డిజైన్ రంగంలో కూడా చంద్రుడి వల్ల అభివృద్ధి జరిగింది. ఇలా మనం ఒక్కొక్క మార్పు కనుక చూసుకుంటే కుజుడు వచ్చేటప్పటికీ మనం తప్పనిసరిగా ఎవరి ఊళ్ళల్లో వాళ్ళు ఉంటాం, ఏ పరిస్థితుల్లో అయినా సరే. అలాగా ఈ సంవత్సరం కూడా కొంతమంది మాతృదేశానికి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే అది ఉద్యోగం పోగొట్టుకోవడం వల్ల అయితే రారండి, మాతృదేశం మీద అభిమానంతో తన తల్లిదండ్రుల కోసము, తన కోసము, ఇంకా చాలు సంపాదించుకున్నది అనుకునే దానికోసం. ఎందుకంటే శని వైరాగ్య ధోరణిని ఇస్తాడు మనకి. మంత్రి మనకి ఇప్పుడు ఈ సంవత్సరం ఆయనే కాబట్టి మాతృదేశానికి చాలామంది తిరిగి వచ్చే అవకాశాలు అయితే మనకు ఖచ్చితంగా కనబడుతున్నాయి.
ఇక అన్నింటికన్నా ప్రధానమైనది, మనకి ముఖ్యమైనది ఏమిటి అంటే ప్రతి వ్యక్తి జాతకంలోనూ కూడా కొన్ని కొన్ని మైనస్ పాయింట్లు ఏవైతే కనబడుతున్నాయో అవి ప్లస్ చేసుకుని ఈ సంవత్సరం నుంచే ముందుకు అడుగు వేయడం వలన మనకి చాలా మంచి జరుగుతుంది. ఆ వ్యక్తి జాతక రీత్యా శుభ ఫలితాలు జరుగుతాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక వివాహాల వరకు వస్తే గనక ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి అవ్వని వాళ్ళకు కూడా ఖచ్చితంగా వివాహం అయ్యే యోగ్యత ఉంది. మీనరాశి వారికి కూడా పెళ్ళిళ్ళు అవుతాయి. మకరం అయితే చెప్పక్కర్లేదు, ఇంకా ముందునే చాలా అనుకోని జాక్పాట్లో మంచి మంచి సంబంధాలు వచ్చి ఆడకి మగకి కూడా కుదురుతాయి. కన్యారాశి వారికి, అలాగే వృషభ రాశి వారికి, మేషానికి పెళ్ళిళ్ళు అవుతాయి. గృహాలు కూడా నిర్మించుకుంటారు. పాడి పంటలు, పొలాలు, వీళ్ళు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా ముందంజలో ఉంటారు. కానీ ప్రేమ ప్రేమ వివాహాల జోలికి వచ్చేటప్పటికి సింహరాశి వారు, కర్కాటక రాశి వారు, తర్వాత కన్యారాశి వారు కూడా, వృశ్చిక రాశి వారు, ధనుర్రాశి వారు, కుంభరాశి వారు వీళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ప్రేమ వివాహాల జోలికి వెళ్లకుండా ఉండడమే మంచిది. ఇలా మనం అసలు జ్యోతిష్ శాస్త్రంలో ఈ పంచాంగ శ్రవణం చెప్పుకోవడం మొదలు పెడితే గనక ఇది చాలా సమయం పడుతుంది. మా ఛానల్ వారు మీ అందరికీ ఏవేవి ఎంతెంత కావాలో అంతంతే మనం చెప్పుకోవడం అనే పద్ధతి ఉంది కాబట్టి ఇలాంటి భయాందోళనలు పడని చక్కటి మనం జాతక విశ్లేషణ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరంలో అందరూ కూడా తప్పనిసరిగా దైవారాధన చేసుకోండి. మేషం మొదలు మీనం వరకు కూడా మనం పైన చెప్పిన పరిహారాలన్నీ పాటించుకోండి. అలాగే అందరూ కూడా సర్వేజన సుఖినో భవంతు. ఎలాంటి సమస్య వచ్చినా కూడా తీవ్రంగా తీసుకోకుండా సింపుల్గా తీసుకుని ముందుకు వెళ్ళడం అనేది మంచిది. వాగ్వాదాలకి ఏ వ్యక్తి కూడా దిగకుండా ఉండడం అనేది మంచిది. తొందరపడి కోర్టు వ్యవహారాలకి వెళ్ళిపోవడం, పోలీస్ స్టేషన్లకు వెళ్ళిపోవడం ఇలాంటివన్నీ ఏవీ చేసుకోవద్దు. సామరస్యంగా సమస్యను పరిష్కరించుకుంటే ఈ సంవత్సరం అందరికీ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇక పరిపాలకులు ఎల్లవేళలా మనకి మంచి పరిపాలన అందించడానికి, సమాజ శ్రేయస్సు శ్రేయస్సుకి, భారతదేశం అన్ని విధాలా ఇంకా ముందంజలో ఉండడానికి, సర్వజనులు అన్ని వర్ణాల వారు కూడా అందరూ కూడా శాంతిగా ఉండడానికి కలియుగ ప్రత్యక్ష దైవం అనుటే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎల్లవేళలా మీ అందరికీ, విశ్వానికి, మన వాళ్ళందరికీ కూడా ఉండాలని, అలాగే మా ఛానల్ వారు కూడా మరింత అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ మీ దశకలక్ష్మి కామేశ్వరి. స్వస్తి.